Jubilee Hills hit and run కేసులో ఓ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కారులో ప్రమాదం చేసిన వ్యక్తిని ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు. వెస్ట్ జోన్ డీసీబీ ఆధ్వర్యంలో నిందితుడిని విచారిస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే jubilee hills లో నిన్న తెల్లవారుజామున మా పెద్దమ్మ గుడి వద్ద జరిగిన హిట్ అండ్ రన్ కేసులో పోలీసులు పురోగతి సాధించారు. ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ప్రమాదానికి కారణమైన కారును స్వాధీనం చేసుకోవడమే కాకుండా ప్రమాదం చేసిన నిందితుడు ద్వారంపూడి నాగను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టడం జరిగింది. అయితే నేను ఎప్పుడైతే ఈ రోడ్డు ప్రమాదంలో ఈ నోవాటెల్ హోటల్లో బౌన్సర్ గా పనిచేస్తున్న తారక్ మృతి చెందడం, అతని పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత వారి డెడ్ బాడీతో కుటుంబ సభ్యులందరూ కూడా నిన్న రాత్రి జూబ్లీ పోలీస్ స్టేషన్ కి చేరుకొని మృతదేహంతో ఆందోళన చేయడంతో కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు నచ్చజెప్పినప్పటికీ కూడా మృతుని బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీసుల నిర్లక్ష్యం, సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు కూడా చేయడం కూడా జరిగింది. ఈ కేసులో సీసీ ఫుటేజ్ లభించినప్పటికీ కూడా పోలీసులు కావాలని అతన్ని అరెస్ట్ చేయకుండా తాత్పర్య అంటే ఆలస్యం చేస్తున్న, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్తున్నారు. అయితే అప్పటికే పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని జూబ్లీ పోలీస్ స్టేషన్ కి తీసుకొస్తే అక్కడ బంధువులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు కాబట్టి నిందితుడి పైన దాడి చేసి కారును ధ్వంసం చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి వెంటనే అతన్ని ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి నిందితుడిని విచారించడం కూడా జరుగుతుంది. అయితే వేగంగా వెళ్తున్న క్రమంలో ఒక్కసారిగా కారు అదుపు తప్పి వెనుక నుంచి తాను ఢీ కొట్టడం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే తాను భయంతో అక్కడి నుంచి పారిపోయాను అని చెప్పి నిందితుడు ఆ పోలీసుల విచారణ చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. మరి కాసేపట్లో ఆ నిందితుడిని కోర్టుకు తరలించేందుకు అటు ఎస్ఆర్ నగర్ పోలీసులు సిద్ధం చేయడం జరిగింది. ఈ వెస్ట్ జోన్ డీసీపీ నేతృత్వంలో ఈ విచారణ అనేది కొనసాగుతుంది. లావణ్య,
కృష్ణ, దర్యాప్తులో ఇంత జాప్యం ఎందుకు చేశారు పోలీసులు?
దర్యాప్తు వ్యవహారానికి సంబంధించి నిన్న తెల్లవారుజామున ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత మృతుడు ఎవరు అనే అంశం పైన పోలీసులు విచారణ చేశారు. ఆ తర్వాత అతను నోవోటల్ లో బౌన్సర్ గా ఉన్న తారక్ అని గుర్తించి వారి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడం, ఆ తర్వాత పెద్దమ్మ గుడి దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ విచారణ చేపట్టిన తర్వాత సీసీ ఫుటేజ్ లో వెనక నుంచి కారు ఢీకొట్టిన ఆధారం దొరికింది. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగానే ఆ కార్ నెంబర్ ని గుర్తించే పనిలో పడ్డారు. ఆ తర్వాత అటు పక్కన ఆ తారక్ మృతదేహానికి ఉస్మానియా మార్చురీలో పోస్ట్ మార్టం నిర్వహించి డెడ్ బాడీని అప్పగించడం, ఆ సీసీ ఫుటేజ్ ఏదైతే చీకట్లో రికార్డ్ అయింది కాబట్టి దాన్ని IT నిపుణులతోటి దాన్ని అంతా కూడా డెవలప్ చేసి ఆ నెంబర్ ఆధారంగా ఆ నిందితుడిని గుర్తించి ఆ తర్వాత కార్ని స్వాధీనం చేసుకోవడమే కాకుండా ప్రమాదకరమైన నాగాన్ని కూడా అదుపులోకి తీసుకొని స్టేషన్ కి తరలించడం కూడా జరిగింది. అయితే ఎక్కడా కూడా పోలీసుల నిర్లక్ష్యం అనేది ఏమీ లేదు. ఉదయం తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఆ ప్రమాదం జరిగిన వెంటనే రాత్రి ఆ సమయంలో 6 గంటల ప్రాంతంలోనే అతన్ని అరెస్టు చేశాం. కానీ ప్రాథమిక దర్యాప్తు అనేది కొనసాగుతుంది. టెక్నికల్ ఎవిడెన్స్ అనేది కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ క్లూస్ టీమ్ ద్వారా ఆ కారు అన్నింటినీ కూడా ఆధారాలు సేకరించడం, ఆ సమయంలో కారు నడిపింది ఈ నాగన కాదా, మరి ఇతర వ్యక్తులైనా కేసు దారుమళ్ళించే ప్రయత్నాలు చేస్తున్నారా, వీటి వేలిముద్రలు నిపుణులు, వీటన్నిటి టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించే సమయంలో కొంత సమయం పట్టిందని పోలీసులు చెప్తారు. ఎందుకంటే కోర్టులో కనుక టెక్నికల్ ఎవిడెన్స్ సరిగా లేని పక్షంలో నిందితుడు తప్పించుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలాంటి ఎలాంటి అవకాశం లేకుండా మొత్తం అటు క్లూస్ టీమ్, ఆ తర్వాత ఈ ఏదైతే ఈ ఫింగర్ ప్రింట్స్ వేలిముద్ర నిపుణులతో అన్ని చోట్ల కూడా ఆధారాలు సేకరించి ఆ రిపోర్ట్లు మరి కాసేపట్లో తమకు అందిన వెంటనే నిందితుడిని కోర్టుకు తరలిస్తామని పోలీసులు స్పష్టం చేశారు. లావణ్య,
అయితే కృష్ణ, కుటుంబ సభ్యులు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
కుటుంబ సభ్యులు చెప్తున్న ప్రమాదంలో నాగస ఏదైతే తారక్ ఏదైతే రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగిందో అతనికి ఈ 11 నెలల కుమారునాడు. మొత్తం కుటుంబానికి కూడా ఆసరాగా అతనే ఉంటాడు. ఇప్పుడు ప్రస్తుతం రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు కాబట్టి ప్రభుత్వం స్పందించి అతని కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని బంధువులంతా చెప్తున్న క్రమంలో కుటుంబ సభ్యులు మాత్రం ప్రమాదానికి కారణమైన వ్యక్తిని తమకు అప్పగించాలని చెప్పి కూడా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నిలిచొద్దు. ఎందుకంటే రోడ్డు ప్రమాదం వ్యవహారానికి సంబంధించి చూస్తే ఎంత పెద్ద ప్రమాదమైనా కోర్టు ఎదుట హాజరైన తర్వాత దానికి సంబంధించిన కేవలం ఒక 1000 రూపాయలు చలాన్లు కట్టిన తర్వాత కోర్టు అతనికి బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పోలీసులు కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేసిన తర్వాత సంవత్సరాల తరబడి అటు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అని లేదంటే కోర్టు చుట్టూ తిరిగిన తర్వాత ఈ హిట్ అండ్ రన్ కేసులో నిందితుడికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తమకు అప్పగిస్తే ఖచ్చితంగా తాము అతన్ని ఎట్లా ఖచ్చితంగా తారక్ పట్టిన గదే అతనికి పట్టేలా చేస్తామని చెప్పేసి ఆగ్రహంతో ఊగిపోతున్నారు. సో పోలీసులు మాత్రం చాలా బందోబస్తు నడుమ అతన్ని కోర్టుకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే కోర్టుకు తరలించే క్రమంలో దారిలో కానీ పోలీస్ స్టేషన్ ఎదుట కానీ ఖచ్చితంగా అతని పైన దాడి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భారీ బందోబస్తు నడుమ ఈ ప్రమాదానికి కారణమైన నిందితుడిని కోర్టుకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. లావణ్య.
Right, thank you Krishna.